టీజీ వన్ న్యూస్ మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామ శివారులో ఉన్న A P L Apollo tubes private limited పరిశ్రమలో గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న ముగ్గురు వర్కర్లను అక్రమంగా కావాలని బదిలీ చేసిన యాజమాన్యం తక్షణమే వారి బదిలీ క్యాన్సిల్ చేసి విధుల్లోకి తీసుకునే వరకు ఉద్యమం ఆగదని జనరల్ సెక్రటరీ కుళ్ళా నరసింహులు అన్నారు. శుక్రవారం పరిశ్రమ ముందు నాలుగవ రోజు నిరాశ కార్యక్రమంతో పాటు వంట వార్పు కార్యక్రమంలో జిల్లా రాష్ట్ర నాయకులు పాల్గొని మాట్లాడుతూ యాజమాన్యం మొండి వైఖరి వీడి తక్షణమే బదిలీ చేసిన వారిని తీసుకోవాలని అన్నారు. వారిని తీసుకునే వరకు ఇంత దూరమైనా వెళ్తామని, దేనికైనా సిద్ధమని వెనకాడమని తెలిపారు. మనలో యాజమాన్యం విభజించి పాలించారని కాలం చేస్తారని, వారి ఆశలకు ఎవరూ మోసపోవద్దని తెలిపారు. ఆ ముగ్గురి కోసం అరవై తొమ్మిది మంది ప్రతిరోజు దీక్షలో ఉండాలని, మనలో ఎవరు తక్కువ అయినా బలహీన పడతామని తెలిపారు. అందరూ కలిసికట్టుగా ఉండి నిరసన కార్యక్రమంలో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు Pradeep Kumar, working president Narasimha Reddy, general secretary Kula Narasimhulu, కోశాధికారి కుంటా రాజకుమార్, శ్రీనివాస్, నవీన్ యాదవ్, పెద్ద కృష్ణ, సునీల్ మరియు యూనియన్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకంటే కార్మికులే మీ కర్షకులు కాబట్టి, కార్మికులు బాగుంటే మీ ఇండస్ట్రీ బాగుంటుంది కాబట్టి, కార్మికులు మంచిగా ఉంటే మీ మేనేజ్మెంట్ మంచిగా ఉంటుంది కాబట్టి, అదే కార్మికులు మంచిగా ఉంటే మీ కుటుంబం బాగుపడుతుంది కాబట్టి అది ఆలోచించుకొని అది దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ వెంబట్నే మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని, మాతో పాటు మా మాతో పాటు ఈ కంపెనీ మేనేజ్మెంట్ బదిలీ చేసిన ఈ ముగ్గురిని వర్కర్లను కూడా వెంబట్నే విధుల్లోకి తీసుకోవాలని మేము కోరుతున్నాం. జై బిఎంఎస్, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
మాతాకి జై బిఎంఎస్.
జై జై బిఎంఎస్.
మరి ఈ రోజుకు ఈ యొక్క సమ్మె నాలుగో రోజు నడుస్తుంది. మరి ఈ ఏపీఎల్ అపోలో వడ్డారం శివాలు శివారులో గల ఉన్న ఫ్యాక్టరీ యాజమాన్యం మరి ఢిల్లీ మేనేజ్మెంటు దిగి రావాలి. మరి ఈ కార్మికుల గోడు కూడా వినాలి. మరి ఇరవై నాలుగు వేల రూపాయలతోటి మేము ఢిల్లీ వెళ్ళమంటే ఎలా వెళ్తామని మేము రోజు అదే చెప్పడం జరుగుతుంది. మేము వెళ్ళాం, మేము ఇరవై నాలుగు వేల రూపాయలతోటి అక్కడ బతకలేము ఢిల్లీలో. కాబట్టి బేషరతుగా ఎవరినైతే ఆ ముగ్గురిని ట్రాన్స్ఫర్ పేరిట బయట పెట్టారో వాళ్ళతో పాటు మేము కూడా లోపల బయటకు వచ్చి మేము సమ్మె చేస్తున్నాం. వాళ్ళను వెంటనే విధులకు తీసుకొని మరి మరి ఎవరి పని వాళ్లకు కల్పించాలని మరి మీడియా ద్వారా కోరుతున్నాం. మరి లేని పక్షంలో మరి ఇది నాలుగవ రోజు మాత్రమే, ఇంకా ఐదవ రోజు ఉన్నది, ఆరో రోజు ఉన్నది, అట్లేం లేదు, ఇంకా రోజులు వస్తూనే ఉంటాయి. కానీ మేము ఖాళీగా కూర్చుంటాం, ఏదో నిమ్మలంగా వచ్చి కూర్చుండి పోతున్నారు కదా, భోజనాలు చేసి పోతున్నారు కదా, వంట వారి పని అనుకుంటున్నారేమో. కానీ ఈ యొక్క కార్మికుని కడుపు కాలితే ఇలాంటి మేనేజ్మెంట్లు ఎన్నో గంగలో కలిసిపోయినాయని గుర్తు గుర్తుంచుకోవాలి. మరి ఇలాంటి మేనేజ్మెంట్లకు ఇక్కడ ఉన్న లోకల్ ఎంప్లాయీస్ ఎవరు భయపడరు. మేము నార్త్కు వెళ్ళాలంటే ఎట్లా వెళ్తాం? నువ్వు మా దగ్గర వచ్చి కంపెనీ పెట్టినావా, మేము మీ దగ్గర వచ్చి కంపెనీ పెట్టినామా? నీకు అంత ఇష్టం ఉంటే ఈ కంపెనీ తీసుకుపోయి అక్కడనే పెట్టుకో, వాళ్ళతోటే పని చేయించుకో. నువ్వు ఏదో ఎంప్లాయ్మెంట్ ఇస్తావని చెప్పేసి మేము ఇక్కడ కంపెనీ మా జాగలు మా భూములు మీకు ఇక్కడ అమ్ముకుంటే మరి మాకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోతే మేమెందుకు నీకు అమ్ముకొని? మరి ముందుగా లోకల్ ముఖ్యం. లోకల్ లేదు అంటే మాత్రం ఇక్కడ కంపెనీ కూడా నడవనీయం. రాబోయే కాలంలో ఈ కంపెనీ ఎలా నడుస్తుందో కూడా చూస్తాం. ఉంటే మేమే ఉండాలి ఈ కంపెనీలో, లేదు అంటే వేరేటోళ్ళు మాత్రం ఉండడానికి వీలు లేదు. ఉండాలి, పర్సంటేజ్ ప్రకారం వాళ్ళు కూడా ఉండాలని మేము ఇట్లా అంటున్నాం. కానీ మొత్తానికైతే ఈ అరవై తొమ్మిది మంది లేకపోతే ఈ కంపెనీలో మేము మనుగడ సాగనీయం. ఈ కంపెనీని ఎలా నడుపుతాడో కూడా చూస్తాం. ఖబర్దార్ ఏపీఎల్ అపోలో మేనేజ్మెంట్, మా ఉగ్ర రూపం కూడా ముందు ముందు చూపిస్తాం. మేము ఇప్పుడు శాంతిగానే ఉన్నాం. మా శాంతిని ఏది చేతగానితనంగా ప్రవర్తిస్తే మాత్రం, అనుకుంటే మాత్రం నీకు అది అది ఆలోచన లేదన్నట్టే లెక్క. మరి ఏమాత్రం ఆలోచన ఉన్నా మేము చేసేది న్యాయబద్ధమైన సమ్మె, చట్టబద్ధమైన సమ్మె. మేము ఎవరి మీదకి లాఠీలు చేస్తలేదు, లూటీలు చేస్తలేదు, కంపెనీ మీద రాళ్ళు వేయడం లేదు. కంపెనీ బాగుండాలని కోరుకుంటున్నాం. మేము అట్లాంటి పరిస్థితుల్లో బయటకు వచ్చి కూర్చున్నాం మా ముగ్గురు కోసం. మరి ఏమాత్రం ఇది లేట్ చేసిన లోపల మేనేజ్మెంట్దే. మరి ఈ యొక్క అవకాశాన్ని మరి ఈ యొక్క మీడియా మిత్రులు కానీ, మాకు పోలీస్ శాఖ కానీ, మీడియా మిత్రులు అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ యొక్క మా టెంట్ దగ్గరకు వచ్చేసి మా నిరసన అనేది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా మరి చూపించినందుకు మరి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే పోలీస్ శాఖ కూడా మాకు మంచి సహక సహాయ సహకారాలు ఇస్తుంది. మరి మేము రాబోయే కాలంలో విజయం సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.